తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా ఎస్సీ వర్గీకరణ ముసుగులో అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు మనల్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా ఎవరో సరిగ్గా స్పందించడం లేదు ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉనికి ఉందా లేదని చెప్పేసి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా రిజర్వేషన్ లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కానీ రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిపోయినటువంటి సన్నాసులు దద్దములు ఎవరో మా మాట్లాడడం లేదు మిత్రులారా మనం కానీ ఈ టైంలో స్పందించకపోతే తెలుగు రాష్ట్రాల్లో అనగనగా ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది అని చరిత్రలో చదువుకునే పరిస్థితులు వస్తాయి మిత్రులారా ఎక్కడైనా బయటికి రండి మనమంతా శాంతియుతంగా ప్రజాస్వామ్యుతంగా ఎవరితోని కొట్లాట మిత్రులారా పోరాటం చేద్దాం అంబేద్కర్ నిరంతర పోరాటం చేయమని చెప్పారు దళితుల జీవన మీదానం ఈ దేశంలో నిరంతర పోరాటం కావాలని చెప్పారు మిత్రులారా ప్రజాస్వామ్యుతంగా శాంతియుతంగా పోరాటం చేద్దాం మనం హక్కులను సాధించుకుందాం రండి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో మరి మనల్ని తొక్కేస్తూ ఉన్నారు రిజర్వేషన్ పేరుతో వాట్ దే ఆర్ గివింగ్ ఇస్ జస్ట్ పీనట్స్ మనకి ఇచ్చేటటువంటివి ఇంగిలి మిత్రులు మాత్రమే మిత్రులారా ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం వందల నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా ఈ వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి సమంగా పంచుతాడట మిత్రులారా అలాగే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని రిజర్వేషన్ పేరుతో దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు పంచుతాడట ఊరి గారు ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా దేశవ్యాప్త ఉద్యమం ఇది తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది కాదు అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ కూడా మరి ముందుకు రావాలి లేకపోతే ఓవరాల్గా దళితులను తొక్కేసేటటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఇక్కడనైనా కళ్ళు తెరవడం మిత్రులారా హిందీ సునీ ఎస్సీ ఆరక్షణ వర్గీ కణికే బహానీ దేశభరమే సభీ రాజనీతిక పార్టీ దళితంకి కర్ కంజోర్ హై மற்றும் அனைத்து அரசியல் கட்சிகளும் எஸ் சி இடத்துக்கு வகைப்பாடு என்ற போர்வையில் தலித்த ஒற்றுமைக்கு எதிராக சதி செய்கிறார்கள் தமிழ் சகோதரங்களே இதை நாம் அரைவரும் ஒன்றாக எதிர்த்து போராட வேண்டும் இல்லை எனில் நாம் இந்த நாட்டில் இருப்ப இருந்து விடுவோம் தமிழ் சகோதரங்களே దయచేది కీడుంగాడు దయచేది మరేబేడి నన్న కన్నడ ఆత్మీయ స్నేహితురే అన్ని భాషల్లో ఉన్నటువంటి మిత్రులారా మనం అంతా ముందుకు వచ్చి పోరాటం చేయకపోతే మన ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోద్ది మిత్రులారా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మరి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు మొత్తం గాలికొదలేసి డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడైనా కళ్ళు తెరవండి ఈ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణకు బీజం వెత్తే మోడీ వచ్చి ఇది దేశం మొత్తం చేశారు మిత్రులారా ఓవరాల్గా ఇది మాల మీద కుట్రే కాదు దళితులందరినీ కూడా తొక్కేసేట కార్యక్రమం కాబట్టి ఎక్కడైనా కళ్ళు తెరవాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ వాచ్ వాళ్ళు అన్నారు థ్యాంక్ యూ ఫస్ట్ వీక్ నుంచి శాంతియుతంగా నిరసన కార్యక్రమం పిఠాపురం నియోజకవర్గం నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నాం ఆల్రెడీ జరుగుతున్నాయి ఆడ్రెడ్గా అనమాట ప్రజాస్వామ్యయుతంగా పీస్ఫుల్గా చేసేటటువంటి ప్రొటెస్ట్ కి ప్రజాస్వామ్యంలో అడ్డేమి లేదు కానీ ఆపారంటే మరి చెప్పాలంటే నిజంగా ఒక పోలీసులు యొక్క ప్రభుత్వం యొక్క అణచివతి సరిగానే మనం భావించవచ్చు ఇక ఎవరైతే జెన్యున్గా ఫైట్ చేస్తారో అందరినీ కలుపుకుని వెళ్తాం మనం మద్దతు కూడా